హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుత్తి వంకాయ కూర వండుదాం. ఉల్లికారం పెట్టి ఎలాగో చూద్దాం రండి. గుత్తి వంకాయ కూరకి ముందుగా వంకాయలు తరిగేసుకోవాలి. ఇలాగా ఇలా చీలికలుగా ఇలాగా చీరుకొని ఇలాగా పెద్ద వంకాయలు అయితే మధ్యలో కట్ చేశాను. ఇలా తరుక్కుంటే ఈ వంకాయలకి ఈ ఉల్లిపాయలు పడతాయి ఇలాగా. ఇంకా వీటి వచ్చి పోపు వేసుకోవాలి మనం. ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి పోపుకి నూనె వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను. తర్వాత మగ్గించుకోవడానికి వేసుకుందాం. వేడెక్కింది. ముందుగా శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, కొంచెం మెంతులు వేసుకుంటే రుచిగా ఉంటుంది. కొంచెం పెసరు మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. కొంచెం ధనియాలు వేస్తున్నాను, ఆవాలు, ఇంకా లాస్ట్గా సరిపడా మిరపకాయలు. ఇది ఉల్లికారం పెట్టిన కూర. అప్పుడు కూరకారం పెట్టి ఉండాం, ఇది ఉల్లికారంతో చేసేది. వేగింది. పోపు వేగింది. ఇప్పుడు మనం ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి.
కూరకు సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను, సాల్ట్. పోపు ఈ జార్లో తీసాం, సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాం. కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మనం మిక్సీ పట్టుకుని ఆ వంకాయలు పెట్టుకోవాలి. జార్లోంచి ఆడినటువంటి తీసుకున్నాం. గ్రేవీని ఇప్పుడు వంకాయలో పెట్టాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద నూనె వేస్తున్నాను. వంకాయలు మగ్గాలి కదా, ఇది మొత్తం ఈ కాయల్లో కూరేయాలి. ఈ లోపల నూనె కూడా వేడెక్కుతుంది. కాయలన్నిటిలోనూ పెట్టేశాను. నూనె విడదీసేసి కారం లాస్ట్లో వేద్దాం, మగ్గాక వేద్దాం. మెల్లిగా కదుపుకోవాలి ఇప్పుడు.
కొంచెంసేపు హైలో పెట్టి కొంచెం మగ్గాక అప్పుడు సిమ్లో పెడదాం. దీని మీద సరిపడా మూత పెట్టుకుని పైన వాటర్ వేద్దాం. ఇప్పుడు గుమ్మని మగ్గుతుంది. మెల్లిగా నెమ్మదిగా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎలా ఉందో. ఇంకొక 5 నిమిషాలు మగ్గితే చాలా వరకు మగ్గిపోయింది. వంకాయ మగ్గింది. ఇప్పుడు ఈ ఉన్న పిండి కూడా ఈ కారం కూడా వేసేసుకుందాం. వాటర్ వేస్తున్నాను ఒక చుక్క. ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద మూత పెడతాం. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర. అయితే ఈసారి ఉల్లికారం పెట్టాం. రెడీ. స్టవ్ కట్టేస్తున్నాను, మగ్గిపోయింది. చూడండి ఎలా ఉందో. గుత్తి వంకాయ కూర రెడీ. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు.
చాలా సూపర్గా ఉంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.